తిరుపతి జిల్లా ఓజిలి మండల వైసీపీ నాయకులు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. నాయుడుపేట టీడీపీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో అత్తివరం, ముంబైపాలెం పంచాయతీలోని సుమారు ఐదు వందల మంది వైసీపీ ఫాలోవర్స్ ఆదివారం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ సమక్షంలో పాల్చూరు పెద్ద చెంగయ్య, చిన్న చెంగయ్య ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు. వారందరికీ తిరుపతి జిల్లా టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్, ఎమ్మెల్యే విజయశ్రీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా స్వాగతించారు. పల్చూరు బ్రదర్స్ పార్టీలో చేరడం శుభపరిణామమని ఎమ్మెల్యే విజయశ్రీ కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఓజిలి మండలం అధ్యక్షులు విజయ్ కుమార్ నాయుడు, పాడి వెంకట సుబ్బయ్య, పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ టీడీపీలోకి కొంతమంది చేరడం, ఈ చేరికకి ముఖ్య అతిథులుగా విచ్చేసిన నరసింహ యాదవ్ గారికి, మండల అధ్యక్షులు విజయనాయుడు గారికి, పెళ్లకూరు మండల అధ్యక్షులు సంచి కృష్ణన్న గారికి, పార్థసారథి గారికి, శ్రీనివాసులు రెడ్డి గారికి, సుధీర్ అన్నకి, చిన్న పెంచలయ్య గారి చిన్న చెంగయ్య గారికి, పెద్ద చెంగయ్య గారికి, అలాగే వెంకట సుబ్బయ్య గారికి, మన పార్టీలోకి చేరబోతున్న ప్రతి ఒక్కరికి స్వాగతం పలుకుతున్నాను. ఇక్కడ మన పార్టీ చాలా క్రమశిక్షణతో ఉంటది, పద్ధతిగా ఉంటది. కాబట్టి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అందరినీ సమన్వయం చేసుకుంటూ అందరినీ కలుపుకుంటూ పోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే అందరూ చెప్పినట్టు నరసింహ యాదవ్ గారు మన సూళ్లూరుపేటకి ఎక్కువ సార్లు వచ్చారు, ఎక్కువ పార్టీలో పాల్గొన్నారు. అలాగే ఏ సారి ఏ టైంలో కాల్ చేసినా కూడా ఆయన మంచిగా రెస్పాండ్ అవుతారు. ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేను కూడా సూళ్లూరుపేట నియోజకవర్గం సమస్యల గురించి అసెంబ్లీలో మాట్లాడుతూ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాను. మనకు కావాల్సిన ముఖ్యమైన సమస్యలన్నీ ఈ నియోజకవర్గంలో తీర్చడానికి నేను ప్రతిపాదనలన్నీ మినిస్టర్ గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా అందించడం జరిగింది. వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకున్నారు. తప్పకుండా ఈ ఐదు సంవత్సరాల్లో మనకు అన్ని పనులు అవుతాయి. అలాగే నియోజకవర్గంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే నేను మీ అందరికీ అందుబాటులో సూళ్లూరుపేట టౌన్లోనే ఉన్నాను. ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా తీసుకొస్తే పరిష్కరించడానికి నేను సిద్ధంగానే ఉన్నాను. అలాగే మీరందరూ కూడా కలిసి కలిసిగా అంటే బీసీ సోదరులందరూ కలిసి పనిచేసి కలిసిగా కలిసి ఉండి ఈ పార్టీని ఇంకా బలోపేతం చేయాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. అలాగే సభ్యత్వాల విషయం కూడా నిన్న చెప్పాను, ఈ రోజు కూడా మళ్ళీ అందరికీ రిమైండ్ చేస్తున్నాను. సభ్యత్వాలు తీసుకోండి. మన అంటే రెండు సంవత్సరాలకు ఒకసారి రెన్యువల్ చేయించుకుంటూ వంద రూపాయలు కడితే అనుకోని సంఘటనలు ఏదైనా జరిగి ఎవరైనా చనిపోయినప్పుడు ఐదు లక్షలు మనకు ఇన్సూరెన్స్ మన పార్టీ నుంచి రావడం జరుగుతుంది. అలాగే నార్మల్ డెత్ ఏదైనా అయితే పదివేలు మట్టి ఖర్చుల కోసం ఇస్తున్నారు. అది కాకుండా మనకు పార్టీలో గౌరవం ఉండడానికి మన సభ్యత్వం తీసుకుంటే మనం కూడా కొంత ప్రభుత్వానికి కొంత సహాయం చేసినట్టు ఉంటది. కాబట్టి ప్రతి ఒక్కరూ సభ్యత్వాలు తీసుకోవాలని మళ్ళీ మరీ మరీ కోరుకుంటూ సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని సభ్యత్వంలో జిల్లాలో హైయెస్ట్ తెస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ప్రజలకు సేవ చేసేదానికి మా పార్టీలో చేరినందుకు మీ అందరికి కూడా, ముఖ్యంగా బీసీలు, యాదవులందరికీ కూడా స్వాగతం చెప్తూ, రాబోయే రోజుల్లో మీ యొక్క పంచాయతీలో కానీ మీ యొక్క గ్రామంలో కానీ ఏదైతే గతంలో పనిచేసిన పార్టీలో పనిచేసిన వారందరూ కలు కలుపుకొని పోయి ఆ యొక్క ప్రజలకు కావలసిన సౌకర్యాల విషయంలో కానీ, లేదా ఆ గ్రామాల్లో ఏ ఏ కార్యక్రమాలు చేస్తే పార్టీకి ఎమ్మెల్యేకి మంచి పేరు వస్తుందో ఆ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే దాంట్లో మీరందరూ కూడా ముందుండాలని కూడా కోరుకుంటూ, ఎమ్మెల్యే గారికి కూడా మీరందరూ చెప్పారు, ఈ యొక్క నియోజకవర్గంలో బీసీలు అత్యధికంగా ఉన్నారు, అదేవిధంగా ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అగ్రవర్ణాల్లో ఉండే పేదలందరూ కూడా మన పార్టీని బలపరచడం జరిగింది. అదేవిధంగా ముస్లిమ్స్ ఉన్నారు. అన్ని వర్గాల ప్రజల ఆశీస్సులతో ముప్పై వేల పైచిలకు మెజారిటీతో గెలవడం జరిగింది విజయశ్రీ గారు. ఈ రోజు అన్ని వర్గాలతో పాటు కూడా అందరినీ చూసుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి పైన ఉంటుంది. ముఖ్యంగా ఎస్సీల నుంచి ప్రాతినిధ్యం వహించే కాన్స్టిట్యున్సీ కాబట్టి వాళ్ళని హక్కును చేర్చుకొని వెనుకబడిన వర్గాలు కానీ అగ్రవర్ణాల్లో ఉండే పేదలను కానీ రాబోయే రోజుల్లో ఈ స్కీములన్నీ కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ అవుతున్నాయి, ఇంకా ఎవరెవరికి గ్రామాల్లో చేరాలి, ఎవరెవరిని మనం ఆర్థికంగా కూడా ఒకటే చెప్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు గారు, మీరు చూస్తూ ఉంటారు, నేను అసెంబ్లీ జరిగితే కూడా ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ఎదుగుదల చేసే విధంగా నిర్ణయాలు ఎన్డీఏ కూటమి తీసుకుంటుందనే విధంగా ఆయన పదే పదే చెప్పడం. ఈ ఆరు సంవత్సరాలు ఈ ఆరు నెలల పరిపాలన మీరు ఒకసారి చూస్తే గతంలో ఐదు సంవత్సరాలు ఏ ఏ వ్యవస్థలని ఏ విధంగా నాశనం చేశారో మనం చూసాం. వాటన్నిటిని సరిదిద్దాలంటే ఇంకా కొంతకాలం పట్టే అవకాశాలు ఉన్నాయి. దీంట్లో భాగంగా మన ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని నెరవేర్చే దిశగా ముందుకు సాగుతూ ఈరోజు అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ కానీ, అదేవిధంగా కేంద్రం నుంచి నరేంద్ర మోడీ ద్వారా అనేక విధాలుగా కూడా ఈరోజు నిధులు పరవలు తొక్కుతున్నాయి ఆంధ్రప్రదేశ్. మీరంతా చూశారు. ప్రతి నెల వెనుకబడిన వర్గాలకి ఏదైతే అన్న నందమూరి తారక రామారావు గారు కానీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ వెయ్యి తొమ్మిది వందల ఎనభై రెండు నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా అత్యధికంగా కూడా బీసీ వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చిన చరిత్ర తెలుగుదేశం పార్టీది. మీ అందరికీ తెలుసు, ఉమ్మడి రాష్ట్రంలో అనేక మంది రాజకీయంగా కూడా ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో చూస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చూస్తే ఎవరు ఏ పార్టీలో ఉన్నా వెనుకబడిన వర్గాలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చిన తెలుగుదేశం పార్టీ అనేది వాస్తవం. ఈరోజు చూసుకుంటే ఈ యొక్క నియోజకవర్గంలో మన వాళ్ళు చెప్పినట్టు నాలుగు మాసాల క్రితం నన్ను వచ్చి కలవడం జరిగింది. నన్ను కలిసిన వెంటనే కూడా నరవర సుబ్రహ్మణ్యంతో ఎమ్మెల్యే గారితో మాట్లాడడం, అదేవిధంగా అక్కడ ఉన్న స్థానిక నాయకులతో కూడా సమన్వయపరుచుకొని అందరూ కలిసికట్టుగా రేపు పార్టీకి పనిచేసే విధంగా నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్లాలని సూచించడం, తదనుగుణంగా ఈరోజు మండల పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యంలో ఇక్కడ అందరూ కూడా సమావేశమై ఈ సమావేశంలో నాలుగు వందల మంది పార్టీలో చేరుతా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్డీఏ కూటమి కార్యక్రమాల పట్ల ఇతర పార్టీలు వైసీపీ నుంచి ఇంత భారీ ఎత్తున తరలి వస్తున్న మీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా స్వాగతం చెప్తూ, ముఖ్యంగా భారీ ఎత్తున కూడా చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు కూడా వారం రోజుల ముందు కూడా ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే పార్టీ సభ్యత్వం ప్రతి ఒక్కరు కూడా తీసుకొని ఇప్పుడు కూడా ఈ మూడు వందల మందిని కూడా ఈ రోజు రేపట్లో మొత్తం కూడా ఆన్లైన్ చేయించాను. ఈ విధంగా పార్టీ కోసం కష్టపడుతున్న వారందరూ కూడా రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉండే విధంగా వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న బిడ్డలకు ఎక్కడైనా అవకాశాలు ఉంటే వాళ్ళకి ఉద్యోగాలు వచ్చే విధంగా, అదే విధంగా వాళ్ళ చిన్నపాటి పనులు కానీ ఇంకోటి కానీ టెండర్ల ద్వారా మనం అక్రమార్గంగా అన్యాయంగా దోచే కార్యక్రమాలు గతంలో చేశారు. మనం అలాగా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా ఏదైతే మన కేడర్కి రావాల్సినవి ఉండి అవన్నీ కూడా వచ్చి ఆ పనులు జరిగే విధంగా చేయడమే కాకుండా కొత్తగా వచ్చిన వారికి కూడా అదే విధంగా కూడా వాళ్ళకు కూడా ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా కొంతమంది నమ్మకం కలిగితే ఇంకా అనేక మంది పార్టీలో చేరే అవకాశాలు ఉన్నాయి. మేము నియోజకవర్గంలో కాకుండా తిరుపతి పార్లమెంటు ప్రజలందరూ కూడా పిలిపిస్తా ఉండేది ఒకటే, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు తెలుగుదేశం పార్టీలో ఉన్న వారికి సముచితమైన గౌరవం, సముచితమైన న్యాయం జరుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న ఈ వర్గాలన్నీ కూడా, బలహీన వర్గాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీలో చేరాలని కూడా ఈ సందర్భంగా కూడా అందరికీ పిలిపిస్తూ ఆ విధంగా రాష్ట్ర అభివృద్ధిలో మీరు భాగస్వామ్యం కావాలని కూడా ఈ వర్గాల ప్రజలందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్ అమరవీరులు. కూడా పోలవరం కావచ్చు, రైల్వే ప్రాజెక్టులు కావచ్చు, ఇతరత్ర ప్రాజెక్టులు, యువతకు ఉద్యోగ అవకాశాలు ఇచ్చి అనేక సంస్థలను కూడా ఇక్కడ తీసుకొచ్చి మొన్నే మీరు చూశారు, సుమారు పది సంస్థల్ని ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి పైన ఉన్న నమ్మకం కొద్దిగా అనేక కంపెనీలు ఈ రాష్ట్రానికి రాబోతా ఉన్నాయి. అందులో భాగంగా మన బిడ్డలందరూ కూడా అక్కడ ఉద్యోగ అవకాశాలు, అదేవిధంగా చిన్న కిరాణా కొట్టుల దగ్గర నుంచి అన్ని కూడా అక్కడ స్థానికంగా కూడా ఉపాధి కలిగే కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా పరిపాలన ముందుకు తీసుకెళ్తున్న చంద్రబాబు నాయుడు గారికి అండగా నిలబడి మీరందరూ కూడా పార్టీలకి చేరినందుకు మీ ఒక్క మీ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, స్వాగతం చెప్తూ, ఏదైతే ఈ పొద్దు విజయశ్రీ గారు ఇప్పుడే చెప్పారు, అందరూ కూడా వక్తలందరూ కూడా ఏదైతే నెలవల సుబ్రహ్మణ్యం గారు అన్నగారికి ఉన్న అనుభవానికి తోడై ఈరోజు నియోజకవర్గానికి ఏ విధంగా ప్రప్రదంగా నిలపాలనే ధ్యేయంతో ఈరోజు పనిచేస్తూ, మొన్న కూడా ఈ మధ్య ఒకసారి ఒక కార్యక్రమానికి వస్తే అక్కడ ఉన్న అధికారులకంతా నేను కూడా పాల్గొని అక్కడ అధికారులకంతా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మా పార్టీ వాళ్ళు ఉన్నారో, మా నాయకులు ఏది కోరుకుంటా ఉన్నారో అవి చేసే విధంగా సమూలంగా కూడా మార్పులు తీసుకొచ్చి ఆ విధంగా ప్రజలు కోరుకునే విధంగా పరిపాలన ఉండాలనే విధంగా నెలవల సుబ్రహ్మణ్యం గారు కానీ, ఎమ్మెల్యే విజయశ్రీ గారు కానీ అక్కడ అధికారులకు చెప్పడం నేను చూసా స్వయంగా.
ఇంకా కూడా సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఆరు నెలలే జరిగింది, ఇంకా అనేక మంది అనుకున్న విధంగా మనం చేయలేకపోవచ్చు. కానీ రాబోయే రోజుల్లో నేను ఇంతకు ముందు కూడా పదే పదే చెప్తూ ఉంటాను, నర్వాల సుబ్రహ్మణ్యం గారు అన్న కానీ విజయ శ్రమణ గారు వాళ్ళ భర్త కూడా చూస్తే అందరూ కూడా కామన్ ప్రజలతో మమేకమై ఉండేవారు. అందరి చోట కొందరు ఇళ్ళ ఎమ్మెల్యేలు గతంలో చూస్తే ఎమ్మెల్యేలు వాళ్ళ ఇళ్ళకి పోవాలంటే అయ్యేది కాదు. కానీ మన ఎమ్మెల్యే అట కాదు, ఎవరు పోయినా ఇంటి దగ్గరికి వెళితే ఖచ్చితంగా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉంటారు, ఎవరో ఒకరు వచ్చి సమాధానం చెప్పి ఈ విధంగా చేస్తామని చెప్పే విధంగా ఇక్కడ పనులు చేసుకో చేసుకోవాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, అదే అదేవిధంగా పార్టీ సభ్యత్వం ఈరోజు.
Adi Shankara Group of Institutions, NAAC A plus, N B A Autonomous Institution. All India GATE ranks twenty-three, sixty-four and eighty-seven, seventeen gold medal winners in J N T U A results, ten Pratibha Awards by Government of A P. Our recruiters, H C L, Mphasis, Tata, Cognizant, C G I, Infosys, Wipro, Mindtree, Isuzu. Above one thousand students were placed in more than forty companies. B Tech courses, C S E, C S E A I, C S E D S, C S E A I and M L, E C E, Triple E, C E, M E. ఈ విద్యా సంవత్సరంలో మేము అందిస్తున్న నూతన కోర్సులు B B A, B C A, B Pharmacy. E A P SET, I SET code S A N K, Adi Shankara Group of Institutions, Guduru.